ఒక పక్క ముచ్చెమటలు పట్టిస్తున్న బిల్లులు, మరో పక్క విద్యుత్ కోతలతో ఏపీ ప్రజలు అల్లాడుతున్నారు. ఎండాకాలం ప్రారంభంలోనే డిమాండ్ సరిపడా విద్యుత్తును సరఫరా చేయలేక చేతులెత్తేసిన చంద్రబాబు సర్కారు మండు వేసవిలో అనధికారిక కోతలతో విసనకర్రలే శరణ్యమనే స్థితికి తీసుకొచ్చింది. అధికారంలోకి రాగానే వినియోగదారులపై ఏకంగా పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల భారం మోపిన టీడీపీ కూటమి సర్కారు కరెంటు సరఫరాలో దారుణంగా విఫలమైందని, నిరంతర విద్యుత్తు మాట దేవుడెరుగు, నిరంతరం కోతలు విధిస్తున్నారని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఏపీలో విద్యుత్ కోతలతో అన్నదాతల అగచాట్లు, పట్టణాలు పల్లెల్లో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఏప్రిల్ నెలలో విద్యుత్ సరఫరాకు సంబంధించి గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది డిమాండ్ తక్కువగానే ఉన్నా అది కూడా సరఫరా చేయలేక కూటమి సర్కార్ ఎడాపెడా కోతలు విధిస్తోంది. నగరాల్లో గృహాలకు రోజుకు కనీసం మూడు గంటలు, పట్టణాల్లో నాలుగు గంటల పాటు అనధికారికంగా విద్యుత్ కోతలు విధిస్తున్నారు. వారంలో ఒకరోజు నిర్వహణ పనుల పేరుతో సరఫరా నిలిపివేస్తున్నారు. పట్టణాల్లో ప్రాంతాల వారీగా రాత్రిళ్లు రెండు గంటలు విద్యుత్ కోత పెడుతున్నారు. ఇక గ్రామాల్లో పరిస్థితి గురించి చెప్పనవసరం లేదు. విద్యుత్ సరఫరా ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియని దుస్థితి. గంటల తరబడి విద్యుత్ కోతలు విధిస్తున్నారు. గతంలోనూ చంద్రబాబు హయాంలో ఇదే దుస్థితి నెలకొందని గుర్తు చేసుకుంటున్నారు. ఎల్సీ లైన్ల మరమ్మతులు, సబ్స్టేషన్ నిర్వహణ సాకులు చెబుతూ కోతలు పెడుతున్నారు. ఎవరైనా ఇదేమిటని ప్రశ్నిస్తే పార్టీ ముద్ర వేసి పథకాలు రాకుండా చేస్తామని కూటమి నేతలు బెదిరిస్తున్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం రోజుకు రెండు వందల నలభై రెండు పాయింట్ ఎనిమిది నాలుగు తొమ్మిది మిలియన్ యూనిట్ల విద్యుత్ డిమాండ్ ఉంది. గతేడాది ఇదే సమయంలో రెండు వందల యాభై పాయింట్ ఎనిమిది సున్నా నాలుగు మిలియన్ యూనిట్ల వినియోగం నమోదైంది. గతేడాదితో పోలిస్తే మూడు పాయింట్ ఒకటి ఏడు మిలియన్ యూనిట్ల వినియోగం తక్కువే ఉన్నా సరఫరా చేయలేక కూటమి సర్కార్ అనధికారిక కోతలు విధిస్తోంది. సాధారణంగా వేసవిలో విద్యుత్ వాడకం పెరుగుతుంది. కానీ ప్రస్తుతం డిమాండ్ గత ఏడాది కంటే తక్కువగా ఉన్నా సరఫరా చేయలేకపోతోంది చంద్రబాబు సర్కార్. ఇక మే నెలలో రోజువారీ వినియోగం రెండు వందల అరవై మిలియన్ యూనిట్లకు చేరే అవకాశం ఉందని అంచనా. ఇక అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందోననే ఆందోళన ప్రజల్లో వ్యక్తమవుతోంది. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు పవర్ హాలిడే పేరుతో పరిశ్రమలకు వారంలో రెండు రోజులు విద్యుత్ సరఫరా పూర్తిగా నిలిపివేసింది. దీంతో కుటీర పరిశ్రమలు మూతపడ్డాయి. మళ్లీ ఇప్పుడు అవే దుర్భర పరిస్థితులు దాపరిస్తున్నాయనే ఆందోళన పారిశ్రామిక వర్గాల్లో వ్యక్తమవుతోంది. భవిష్యత్తులో విద్యుత్ కోసం ఇబ్బంది పడకుండా ముందస్తు ప్రణాళికలు అమలుకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అందులో భాగంగానే ముప్పై మూడు వేల రెండు వందల నలభై మెగావాట్ల సామర్థ్యంతో ఇరవై తొమ్మిది పంప్డ్ స్టోరేజ్ హైడ్రో పవర్ ప్రాజెక్టుల ఏర్పాటుకు చర్యలు తీసుకుంది. వ్యవసాయానికి ముప్పై ఏళ్ల పాటు పగటిపూట తొమ్మిది గంటలు ఉచిత విద్యుత్ అందించేందుకు ఏడు వేల మెగావాట్లను Solar Energy Corporation of India నుంచి అత్యంత తక్కువ ధరకే తీసుకునేలా ఒప్పందం కుదుర్చుకుంది. వినియోగదారులకు నాణ్యమైన విద్యుత్ను నిరంతరం సరఫరా చేయడంలో గత ప్రభుత్వం విజయం సాధించింది. తీవ్ర బొగ్గు కొరత కారణంగా పలు రాష్ట్రాలు సంక్షోభం ఎదుర్కొంటున్నప్పటికీ ఏపీలో వినియోగానికి సరిపడా విద్యుత్ సరఫరాను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అందించింది. ఫలితంగా రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం విద్యుత్ సరఫరా వృద్ధి చెందింది. తాజాగా కేంద్ర విద్యుత్ శాఖ ఈ విషయాన్ని వెల్లడించింది. రెండు వేల ఇరవైలో రాష్ట్రంలో ఏడాది మొత్తం మీద అరవై ఐదు పాయింట్ నాలుగు ఒకటి నాలుగు మిలియన్ యూనిట్ల విద్యుత్ సరఫరా ఉండగా రెండు వేల ఇరవై నాలుగులో ఎనభై వేల నూట యాభై ఒక్క మిలియన్ యూనిట్లకు పెరిగింది. కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చాక వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు, ట్రాన్స్ఫార్మర్లు ఇవ్వకుండా రైతులను కార్యాలయాల చుట్టూ తిప్పుతోంది. మరోవైపు విద్యుత్ కోతలతో పంటలను ఎండబెడుతూ కన్నీరు పెట్టేస్తోంది. గతంలో చంద్రబాబు హయాంలో మాదిరిగానే వ్యవసాయానికి కేవలం ఏడు గంటల విద్యుత్ మాత్రమే, అది కూడా రెండు విడతలుగా ఇస్తున్నారు. అర్ధరాత్రి, తెల్లవారుజామున పొలాలకు పరిగెత్తుతూ అన్నదాతలు ప్రాణాలను పణంగా పెడుతున్నారు. వ్యవసాయానికి తొమ్మిది గంటలు నాణ్యమైన ఉచిత విద్యుత్ ఇస్తామన్న మేనిఫెస్టో హామీకి సీఎం చంద్రబాబు తూట్లు పొడిచారు. వ్యవసాయానికి ఏడు గంటలే కరెంటు ఇస్తామంటూ డిస్కంల అధికారులు ఆదేశాలు జారీ చేయడం కూటమి సర్కార్ అసమర్థతకు నిదర్శనం.